మకర రాశి. ఈ రాశి వారి యొక్క ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. శ్రమ తక్కువగా ఉంటుంది. ఫలితాలు తొందరగా పొందుతారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు ఈరోజు కొంత కలిసి వస్తుంది. చేసే పనుల్లోపట వృద్ధి కనిపిస్తూ ఉంటుంది. ఇంటి లోపట శుభకార్యాలకు సంబంధించిన దాని మీద దృష్టి సాధిస్తారు. మకర రాశి వారు ఈరోజు మేడి చెట్టుకు 11 ప్రదక్షిణాలు చేసి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితులు కొంత మెరుగుపడే అవకాశం ఉన్నది. రుణ ఒత్తిడి కూడా పెరుగుతూ ఉంటుంది. బంధువుల నుంచి సహకారం తగ్గుతూ ఉంటుంది. మీ యొక్క ఆరోగ్య పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. తొందరపడి ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవద్దు. చాలా మటుకు ఆవేశాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు, కోపాన్ని తగ్గించుకునే ప్రయత్నాలు చెయ్యండి. మీకు అనుకూలిస్తూ ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా ఈరోజు మధ్యమ స్థాయిలో ఉన్నది. కుంభరాశి వారు ఈరోజు దక్షిణామూర్తి యొక్క స్తోత్రాన్ని వినడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీన రాశి. ఈ రాశి వారి పనులు వేగం తగ్గుతూ ఉంటుంది. మెల్లగా ముందుకు కొనసాగుతాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి, కానీ ఆలస్యంగా మీకు ఫలితాలు అందుతాయి. ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధను వహించి జాగ్రత్తలు తీసుకోండి. సమయానికి ధనం చేతికి రాక కొంత ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. వ్యాపారస్తులకు కొంత అనుకూలిస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు నెమ్మదిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందరపడవద్దు. పరిస్థితులను బట్టి మెదులుకోండి. అవి మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. మీన రాశి వారు ఈరోజు రాఘవేంద్ర స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.